Hi friends, welcome to Suma channel. ఈరోజైతే మినీ తిరుపతిలో ఉన్నాము. ఇది వచ్చేసి జూబ్లీ హిల్స్లో ఉంది. ఇలా ఇది ఎంట్రన్స్. స్టెప్స్ ఎక్కుతూ ఇలా పైనకైతే వెళ్దాం. ఇలా పైనకైతే వెళ్తే గోపురం కనిపిస్తుంది కదా అండి, అదే టెంపుల్. స్టార్టింగ్లోనే మనకి హనుమాన్ దర్శనం ఇస్తాడు. అలా స్టెప్స్ ఎక్కుతూ పైనకి వస్తే లెఫ్ట్ సైడ్లో కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. ఈ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఈ గోపురం ఉంది కదా చూడండి. అలా అయితే మనం ముందుకు వెళ్ళాలి. గుడి లోపలికి ఎంటర్ కాగానే గజస్తంభం ఉంటుంది. అక్కడ జనాలు నించున్నారు కదా, అక్కడ నుంచే దారి గుడి లోపలికి వెళ్ళేది. ఇలా కొంచెం ముందుకు వస్తే ఆ ఎదురుగా కనిపించేది ఆ మహాలక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్. నడవండి వెళ్దాము. చూడండి అమ్మవారు అయితే చూస్తున్నారా, అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. అలా కొంచెం ముందుకు వెళ్తే గోదాదేవి దర్శనం ఇస్తుంది. అలా మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళి రౌండప్ చేసి వస్తే ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవచ్చు. అలా లైన్ అయితే చాలా ఉంది. ఆ స్వామివారిని చూడడానికి ఎంతో మంది భక్తులు టెంపుల్కి అయితే వచ్చారు. అసలు వీడియోస్ అయితే తీయట్నీయట్లేదు. అతి కష్టం మీద చిన్న క్లిప్ మీకోసం అయితే తీశాను. స్వామివారిని దర్శించుకున్నారా? అలా బయటికి వస్తుంటే హుండీ ఉంటుంది, కానుకలు వేసేవాళ్ళు వేస్తున్నారు. బయటికి రాగానే లడ్డూలు సేల్ చేస్తున్నారు. ప్రసాదానికి ఒక లైను, లడ్డూకి ఒక లైన్ ఉంటుంది. లడ్డు వచ్చేసి 15 to 200 దాకా ఉంది. సో లడ్డు అయితే ఎవ్రీ సాటర్డే సేల్ చేస్తారంట. మిగతా రోజులలో లడ్డు సేల్ చేయరంట. సాటర్డే రోజు అన్నదానం కూడా చేస్తారు. అలా అన్నదానం చేస్తున్నారు చూసారా. అలా కొంచెం ముందుకు వెళ్తే వినాయకుని టెంపుల్ ఉంటుంది. సో అక్కడ అలా దర్శనం చేసుకొని బయటికైతే వచ్చేసాము. బయటికి వచ్చిన తర్వాత ఆ స్వామివారి ఊరేగింపు తీస్తున్నారు. నేను ఆ స్వామికి బ్యాక్ సైడ్ ఉండడం వలన బ్యాక్ నుంచే వీడియో తీశాను. ఆ క్రౌడ్లో ముందుకు వెళ్ళలేకపోయానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గోవింద గోవింద. చూసారా ఎంతమంది జనాలు. ఆ జనాలలో నుంచి బయటికి అయితే వచ్చాము. ఆ బయట వ్యూ చూపిస్తాను చూడండి. అక్కడ బయట చూసారా బయట వ్యూ? అక్కడ ఎన్టీవీ కనిపిస్తుంది చూసారా? Thank you for watching.